Hi guys, welcome back to our channel. Hindu Rashtriya Seva Yuvak యూనిటీగా అష్టసిద్ధి గణపతి వేడుకలను చాలా వైభవోపేతంగా, చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేశారు. అయితే ఈ గణపతి ఉత్సవాలు ఇంత ఘనంగా చేయడానికి కారణం ఏంటి, అలాగే వీళ్ళ థింకింగ్, అలాగే వీళ్ళ థీమ్ ఏంటో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
తొమ్మిది రోజులు మరి ఇక్కడే ఉంటున్నారా?
తొమ్మిది రోజులు ఇక్కడ ఉంటుంది నిద్ర కూడా ఇక్కడ చేస్తాం.
నిద్ర కూడా ఇక్కడ పోతున్నారా? స్వామివారి సేవలో ఎలా అనిపిస్తుంది?
స్వామి అమ్మ ఈసారి దీక్షలు ఉండడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే స్వామివారి కళ్యాణం చూసినాము, దగ్గర ఉండి చేసాము మేము, దగ్గర ఉండి చేసాము, దగ్గర ఉండి చేసాం కాబట్టి మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది.
దగ్గర ఉండి, అవును, పైన స్టేజ్ దగ్గర ఉండి మరి
మాకు అదృష్టం అంతా వినాయకుడు చేసుకున్నాం, మా అదృష్టం మేము.
ఇంత చిన్న వయసులో ఇంత అదృష్టం రావడం చాలా కదా కదా ఎలా అనిపించింది?
అలాగే మా యూత్ వల్ల చాలా ఆనందంగా ఉంది.
చాలా
చాలా కష్టపడ్డారండి అమ్మవారిని తెచ్చినప్పుడు అయితే.
చాలా చాలా మంచి అందరం అనుకొని చేస్తాం,
పిల్లలు అందరూ అనుకున్నారా ఇలా చేయాలి చెయ్యాలి అని?
ఒక యూనిటీ అండి ఇది.
ఒక యూనిట్ అనుకొని చేస్తాం అంతా.
అలా యూనిటీగా ఉండడము సేవకు వాళ్ళు
హిందూ రాష్ట్ర సేవా యువక్ అనేది ఒక యూనిటీ.
సేవ
వీళ్ళు అలా ఉండటము.
So they having one group, ఒక గ్రూప్ కూడా ఉంది.
అందరికీ మేడం సపోర్ట్.
ఈ మేడం బాగా support చేస్తున్నారు అన్నారు ఇందాక.
No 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 nothing,
ప్రభావతి టీచర్, మా ప్రభావతి మేడం.
ఆహా, టీచర్ అండి మీరు?
God blessing.
S I T school
So they hard workers, బాగా సపోర్ట్ చేస్తారు. ఆ ఏంటంటే ఒక యూనిటీ, ఒకే మాట మీద ఉంటారు, ఒకే మాట ఒకే బాట అంటారు కదండి, ఆ విధంగా ఒకే మాట మీద ఉంటారు పిల్లలు అందరు ఒక యూనిటీగా పడుకోవడం కానీ, ఈ రోజు ఈ- ఈ ముగ్గురు ఉన్నారంటే రేపు ఇంకొక ముగ్గురు, అలా ఒక షేరింగ్ లాగా ఉంటుంది.
అలాగే, ఆహా, ఓకే, వన్ బై వన్ ఒక షేరింగ్ చేసుకుంటున్నారు. ఓకే,
ఇంకొకటి అంటే శ్రీధర్ స్వామి సపోర్ట్ బాగుంది.
అవునండి,
వా- ఆయన ఎలా చెప్తే పూజలు అలా ఇది చేసి చేస్తుంటారు.
చేసేస్తారు. అలా మార్గదర్శకాలు ఇచ్చే వాళ్ళు కూడా ఉండాలి కదా మేడం, పిల్లలు కూడా అవును సపోర్ట్ చేయడం కూడా.
ఆ సపోర్ట్
మన దగ్గర వచ్చిన ప్రతి ఒక్కరిది మాది అనుకోము, అందరిది అనుకుంటాం,
మనది మనది
మనది.
అందరిది అనుకో అందరినీ మనలో కల్పించుకుంటాము.
మనది.
మకిలి పడుతున్న మతానికి, ధర్మానికి మళ్ళీ మెరుగుపెట్టి తీర్చిదిద్దే బాధ్యత ప్రతి ఒక్క హిందువుది, ప్రత్యేకించి యువత. ఆ యువరత్నాలే మళ్ళీ ఇలా మెరుగులు పెట్టే గమ్యాలను ఏర్పరచుకోవాలని అనిపించింది. ఇటువంటి యువత దేశానికి ఎంతైనా అవసరం. వీళ్ళ యొక్క ఆదర్శాలు, సిద్ధాంతాలను ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
जय बोलो गणेश महाराज की जय, भारत माता की जय, भारत माता की जय, जय श्री राम, जय श्री राम, जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी, भारत माता की जय, जय बोलो गणेश महाराज की जय, जय बोलो गणेश महाराज की जय, जय श्री राम, जय श्री राम। जोर से बोलो प्यार।
से बोलो जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। कंकर कंकर में शंकर शंकर में, कंकर कंकर में शंकर शंकर है। भारत माता की जय श्री राम, जय श्री राम।
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.
కమిటీ ఏంటండి, మీ థీమ్ ఏంటి అసలు? ఇక్కడ వినాయకుడి దగ్గర ఈ ప్రోగ్రామ్ కల్చర్ ప్రోగ్రామ్ ఏంటి ఒకసారి వివరంగా చెప్పగలరు?
జై శ్రీరామ్, జై శ్రీ గణేష, జై శ్రీ కృష్ణ. యాక్చువల్ మా యూత్ పేరు వచ్చేసి హిందూ రాష్ట్రీయ సేవా యువక్. మేము దీన్ని స్టార్ట్ చేసింది టూ థౌజండ్ థర్టీన్లో.
ఎలాగైతే బాలగంగాధర్ తిలక్ గారు ఆ, బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ ఆ, అప్పుడు రెవల్యూషన్ అప్పుడు, మన ఇండిపెండెన్స్ రెవల్యూషన్ అప్పుడు ఆ, సామూహికంగా చర్చలు జరుపుకోనీకే ఆ, జనాలందరూ ఒక దగ్గర చేరాలి, అప్పుడే మన ఆ, స్వాతంత్రం అనేది ముందుకు సాగుతుంది. కాబట్టి ఈయన ఆ, బాలగంగాధర్ తిలక్ గారు, కింద మనం ఫోటో చూడొచ్చు ఇక్కడ, ఆ, ఈయన స్టార్ట్ చేశారనమాట గణపతి బప్పా మోరియా అనే మూమెంట్ ఎయిటీన్ సెవెంటీ త్రీలో స్టార్ట్ చేశారు. ఎయిటీన్ సెవెంటీ త్రీలో అప్పుడు ఏంటి అని అంటే ఒకటే అందరూ ఒక దగ్గర మండపంలో పెట్టి నిమజ్జనంకి వెళ్ళే లోపల వాళ్ళు ఆ,
ఈ సందర్భంగా వాళ్ళందరినీ ఐకమత్యం చేస్తారు.
ఆ, చేశారు. అండ్ ఆ సౌండ్ లో ఏంటి అని అంటే స్ట్రాటజీస్ మాట్లాడేవాళ్ళు, ఇంటర్నల్ గా స్ట్రాటజీస్ మాట్లాడి మీటింగ్స్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇలా ఆ సౌండ్ లోపల వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడేవాళ్ళు. సో that Britishers వాళ్ళు ఇన్- ఆ, వాళ్ళకి వినిపించకుండా, వీళ్ళ ఇన్- ఆ, తెలియకుండా సీక్రెట్ గా ఇది ఒక స్ట్రాటజీ అనమాట, మన వాళ్ళ స్ట్రాటజీ అది.
తెలియకుండా.
అండ్ సుభాష్ చంద్రబోస్ గారి గురించి తెలిసిందే, లైక్ మన డిఫెన్స్ అకాడమీ మొత్తం స్టార్ట్ చేసిందే ఆయనే. ఆ, ఇన్- అంత- అంతర్జాతీయ నేషనల్ డిఫెన్స్ అకాడమీని కూడా స్టార్ట్ చేసింది అతనే, సుభాష్ చంద్రబోస్ గారు. అండ్ మన హిందూ రాష్ట్రీయ సేవ యువక్ వాళ్ళ ము- ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే మనము హిందువులం హిందువులం ఐక్యమత్యం ఐక్యమత్యంగా ఉండాలి. ఇప్పుడు మన చాలా మంది అంటారు, మన కాలనీలో కానీ ఎక్కడైనా సరే అంటారు, మీరు ఎందుకు ఇంత పెద్దగా చేస్తున్నారు, ఎందుకు ఇంత చేస్తున్నారు, ఇంత ఆర్భాటం ఏంటి, ఇది ఏంటి, అదేంటి అని అంటూనే ఉంటారు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు ఎంత పెద్దగా చేస్తే అంతమంది హిందువులు ఐక్య ఐక్యమత్యం అవుతారు. తెలియకుండా కూడా ఒక రో- రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా వచ్చి చూసి, ఓకే ఇంత ఇంత మంచిగా ఉంది గణపయ్య, వచ్చి చూద్దాం ఏంటి, వాళ్ళు వచ్చిన తర్వాత తెలిసిపోతుంది, ఓకే వీళ్ళు వీళ్ళు ఇక్కడ ఉంటారు. ఇప్పుడు అందరూ తాగేసి తినేసి ఇలా చేస్తున్నారు. మన దాంట్లో ఎవ్వరు ఎటువంటి అలవాట్లు లేవు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఎడ్యుకేషన్, ఇప్పుడు మనం అందరూ ఎడ్యుకేటెడ్ ఇక్కడ, ఎవరు అన్ఎడ్యుకేటెడ్ కాదు, అందరు ఎంప్లాయీసే. అందరూ ఏదో ఒక ఆర్ట్ ఆర్ట్ లో కానీ ఆర్ట్ ఫామ్ లో కానీ లేదా అంటే ఏదైనా ఒక కోర్స్ లో కానీ అందరూ క్వాలిఫైడే, క్వాలిఫైడ్ క్వాలిఫైడ్ పీపుల్సే ఉన్నారు. దాన్ని బట్టి మనం ఏంటి అని అంటే ఇప్పుడు జరిగే అత్యాచారాలు కానీ, ఆడపిల్లల మీద అత్యాచారాలు కానీ, ఇవన్నిటి మీద ఒక చిన్న ఐక్యమత్యం అంటే లైక్ ఇప్పుడు ఇక్కడ మన దగ్గరకు వచ్చేసి చి- చిన్న చిన్న తంబోలా గేమ్ ఆడతారు. అక్కడ తంబోలా గేమ్ ఆడేటప్పుడు ఆడపిల్లలు మగపిల్లలు అందరు కూర్చొని ఉంటారు. అక్క అని పిలుచుకుంటారు, తమ్ముడు అని పిలుచుకుంటారు. వాళ్ళు ఏంటి అని అంటే ఆ, అక్కడ తెలిసిపోతుంది మనకి, ఆ బంధం అనేది ఏర్పడుతుంది. మన కాలనీ మన కాలనీ వాళ్ళురా, ఆ, మన వాళ్ళు ఎక్కడో చేయాల్సిన అవసరం లేదు. ఇంటికి కాపాడుకుందాం, కాలనీని కాపాడుకుందాం, మన దేశాన్ని ఆటోమేటిక్ గా కాలనీ కాపాడిపోతుంది, కాపాడుకుంటాం మనం. సో ఆ మన మన బేసిక్ థింకింగ్, మన మన యూత్ యొక్క బేసిక్ థింకింగ్ ఏంటి అని అంటే we need to protect our main colony so that ఇప్పుడు ప్రతి కాలనీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క కాలనీ అందరినీ వాళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటే భారతదేశం ఆటోమేటిక్ గా ప్రొటెక్ట్ అయిపోతుంది, ఆటోమేటిక్ గా లిటరేట్ అయిపోతుంది అనమాట. ఇది మా యూత్ యొక్క మెయిన్ మోటివ్. గర్వ్ సే కహో సనాతని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
ఇదే కాకుండా ఈ మన కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు కదా, వాటి గురించి మీ అభిప్రాయాలు?
అవును.
మేడం.
అవును.
ఆ, ఇక్కడ మేడం బాగా మీకు ఎంకరేజ్ చేస్తున్నారని వినిపిస్తుంది. ఆ, పిల్లల్ని ఎందుకు చేయాలని మీకే ఎందుకు అనిపిస్తుంది? ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమందిలో కూడా మీరు పిల్లల్ని ఎంకరేజ్ చేయడం, మీ టైం కూడా కేటాయించడం కూడా.
తను టీచర్ అండి.
Okay, teacher, teacher, okay
నేను ఒక స్కూల్లో టీచర్ గా వర్క్ చేశాను.
okay అండి,
ట్వంటీ సిక్స్ ఇయర్స్ వర్క్ చేసి ఇప్పుడు రిటైర్మెంట్ తీసుకున్నాను. అంటే నాకు ఇప్పుడు దగ్గర గత ఒక ఫైవ్ సెవెన్ ఇయర్స్ అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ గా నేను పిల్లలతో హిందూ రాష్ట్ర సేవ యొక్క పిల్లలకి సపోర్ట్ చేస్తున్నాను.
ఓకే,
ఇది ఎందుకు అంటే వీళ్ళు టీనేజ్ పిల్లలే, బట్ వీళ్ళకి ఎలాంటి ఇది లేదనమాట.
అవునండి.
అంటే చెడ్డ అలవాట్లు కానీ ఎలాంటివి లేవన్నమాట.
బ్యాడ్ హ్యాబిట్స్ లేవు లేదు. ఓకే,
ఇంకోటి ఏంటంటే నేను పిల్లల్లో ఉండి వచ్చాను కదా, సో నాకేంటంటే పిల్లలు ఆ ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని కూడా మనం దగ్గరకు తీసుకొని వీళ్ళకి ఒక విధ మోటివేషన్, అంటే ఈ పిల్లలు చూసి హిందూ రాష్ట్రీయ సేవా యువక పిల్లలు చూసి వీళ్ళు కూడా మోటివేట్ అయితే మోటివేట్ అయితే ఏమైతుంది, ఇప్పుడు తను చెప్పినట్టుగా మన కాలనీలో ప్రొటెక్షన్ అనేది చేయొచ్చు.
అవును, బాగా మీకు తొందరగా కనెక్ట్ అయ్యారు. ఓకే, చేయొచ్చు. మన దగ్గర నుంచి ఏదైనా స్టార్ట్ అవుతుంది, మన ఇంటి నుండి
నా మన దగ్గర నుంచి ఆ సో మన మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. సో ఈ చిన్న పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అయితే సో మనకు అభివృద్ధి ఆ బా అందువల్ల నేను ఏమంటున్నానంటే వీళ్ళందరూ గ్యాదర్ అవ్వాలి అంటే వీళ్ళకి ఊరికే ప్రసాదాలు ఇచ్చి గ్యాదర్ చేయడం అంటే it is not easy.
భావితరాలకు వీళ్ళే పౌరులు కాబట్టి, భావితరాల పౌరులు కాబట్టి కుదరదు. అవును అవును,
So ప్రసాదాలు ఎక్కడైనా పెడతారు. సో మనం ఏం చేయాలి అనుకుని నేనేమనుకున్నానంటే ఆ నా స్టైల్లో గేమ్స్ లా కండక్ట్ చేసి గిఫ్ట్లు ఇవ్వడము, ఆ తర్వాత
మీ వేలో మీ స్టైల్లో. అవును, ఆ, విన్నాను నేను. ఒక మేడం ఇక్కడ అన్ని డొనేట్ చేస్తున్నారన్నారు, మీరేనండి అది?
ఆ కల్చరల్ ప్రోగ్రామా, ఆ సో గిఫ్ట్లు ఇవ్వడము, లేడీస్ వచ్చినప్పుడు వాళ్ళు కుంకుమ పూజ చేశారు, అలా చేశారు కదా, వాళ్ళకి లేడీస్ కూడా.
ఓకే ఓకే, సో కల్చరల్
సో ఎందుకంటే వాళ్ళు చిన్నతనం అనేది కూడా చూస్తారు.
ఏదో గుళ్ళో ఉన్నాం రాండి ఇక్కడ.
సో కంపల్సరీ వాళ్ళు గుడికి రావడము, ఈ కల్చరల్ పార్టిసిపేట్ చేయడం, వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చాము.
కల్చరల్ మెమోరీస్ కూడా ఉంటాయి వాళ్ళకి.
ఆ చాలా బాగున్నది. అంటే చిన్నతనం అన్నది వాళ్ళకి బాల్యం అనేది గుర్తుకొస్తది.
అవును, ఈ కాలంలో లేవండి, ఈ బిజీ లైఫ్ అసలు చైల్డ్హుడ్ డేస్ లేవు, మెమరీస్ లేవు.
అంటే ఎవరికి లేదు, ఆ లేవు. సో ఆ మెమోరీస్ కూడా లేడీస్ కూడా ఇవ్వడము, వాళ్ళు గేమ్లు పాల్గొంటున్నారు. మ్యూజికల్ చైర్ పెట్టాము, లెమన్ అండ్ స్పూన్ పెట్టాను, ఇలాంటివి కూడా చేసాం.
స్కూల్లో ఉన్నాయన్నీ ఇక్కడ చేసేస్తున్నారు రిటైర్ అయినా కానీ.
రిటైర్డ్ అయినా కూడా.
ఓకే అండి, గుడ్ జాబ్ మేడం.
ఎందుకంటే నాకు ముఖ్యంగా ఈ మా హిందూ రాష్ట్రీయ సేవా యువక పిల్లలు బాగా సపోర్ట్ చేస్తారు.
చేస్తారు.
వాళ్ళ యొక్క యూనిటీ నాకు బాగా నచ్చింది మేడం. అదే నేను చెప్పాను కదా, ఒక ఒక మాట ఒక బాట అన్నట్టు, అందరూ ఒకే మాట మీద ఉంటారు. అదే నువ్వు నువ్వు ఇలా చేసావు కదా అని ఒక తప్పులు పట్టుకునేది లేదనమాట, లేదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క అథారిటీ అనేది ఏమీ లేదు, అందరూ ఈక్వల్ గా.
సో వాళ్ళు సపోర్ట్ చేస్తారు అనమాట, ఒకరికొకరు సపోర్టింగ్, అది చాలా ముఖ్యం. యూనిటీ, ఐకమత్యం లేకుండా మనం ఏమి చేయలేము.
అవునండి, యూనిటీ అనేది
సో ఐకమత్యం వల్ల వాళ్ళు టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కూడా సక్సెస్ అయ్యారని నేను అనుకుంటున్నాను.
ఉన్నారంటే not easy.
Not easy.
Thank you madam.
రెండు వేల పదమూడు నుంచి ఆ యూత్ పిల్లలు దీనికి అంటే హిందూ సాంప్రదాయాన్ని బలోపేతం చేయడానికి మంచి సంకల్పం తీసుకొని వీళ్ళందరూ యొక్క మంచి కంకణం కట్టుకొని ఒక చిన్న గణేషుని యొక్క చిన్నగా స్టార్ట్ చేశారు. అది ఈ రోజుకు ఇంతింత అంటే ఈ కూకట్పల్లి ప్రాంతంలోనే చెప్పుకోదగ్గట్టుగా చేసిరంటే ఈ యొక్క ఈ యూత్ పిల్లల యొక్క అంటే వాళ్ళ యొక్క సంకల్పం, వారి యొక్క సంకల్పం ఏంటంటే తాను మంచి ఉండి కాదు, ఇతరులు కూడా మంచి కోరే సద్భావన ఉన్నాయా వాళ్ళందరూ.
అవునండి.
వారి యొక్క అంటే వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవనోపాధి గడుపుకుంటూ మళ్ళీ సంఘ కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నందుకు మా ఆలయ పోచమ్మ తరపున వారికి ఇంకా అందరి సేవాభావాలు అందుకోవాలని, ఇంకా ముందు ముందు కూడా వారు మంచి కార్యక్రమం చేయాలని కోరుచున్నాను.
జై
జై శ్రీ గణేష్.
హిందూ సాంప్రదాయం. Thank you
అప్పటి కట్టండి.
so much అండి. Thank you, thank you so much. Lakshmi గారు బాగా నన్ను ఎంకరేజ్ చేసేసి రాని వచ్చే వరకు పట్టుబట్టింది ఆవిడ.
Thank you thank you aunty.
Last time కూడా పోచమ్మ అమ్మవారిది కూడా వీడియో తీయించారు.
ఓకే
ఇది కూడా రాను అంటే కాస్త హెల్త్ బాగాలేదంటే కూడా ఆవిడ అసలు వదలలేదు అనమాట. లక్ష్మి గారు ఇక్కడ ఉన్నట్టున్నారు.
okay okay thank you. అవునవును, ముందు ఉందా ఆంటీ?
ఓకే అండి, చాలా చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది.
ఇక్కడికి రావడం ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నేను ఇది శివానగర్ గ్రూప్ లో ఓన్లీ ఇక్కడి వరకే ఫోటో తీసి పెట్టారు.
ఓకే
అది చాలా బాగుంది. అబ్బాయి ఇది ఎక్కడ ఉందో కానీ ఎంత బాగుంది, ఎంత బాగుండు, ఎక్కడ ఉందని అడుగుదాం అనుకున్నాను, కానీ అడగలేకపోయాను.
ఓకే
ఇటు నుంచి వెళ్తుంటే చూసాను నేను, ఇంత బాగుంది కదా అనేసి. ఈ లోపల లక్ష్మి గారు కాల్ చేయడం, నాకు హెల్త్ బాగాలేకపోయినా మళ్ళీ వచ్చాను. ఎందుకనంటే ఇంత బాగుంది, ఇంత వెరైటీగా ఉంది.
అవును
okay okay
Sridhar స్వామి గారు చెప్పినట్టు ఆర్భాటాలు ఉండాల్సిందే ఈ కాలంలో. సో అందుకోసం అనేసి వచ్చాను. వచ్చిన తర్వాత మాత్రం అంటే డివోషనల్ గా తీయాలి, ఇది అందరికి తెలియజేయాలనేసి నాకు అనిపించింది.
అనేది ఆలోచన.
ప్రతిదీ కూడా నా ధర్మంగా నేను ఇది మా ఛానల్ థీమ్ కూడా ఏంటంటే మన ధర్మాన్ని ప్రచారం చేయాలి.
అందుకోసమని ఇందులో ఏదో ఫేమ్ కోసం కాదు, డబ్బుల కోసం కాదు. మా ఛానల్ వచ్చేసేసి మన హిందూ ధర్మం గురించి, మన సాంప్రదాయాలు, సనాతన ధర్మం గురించి అందరికి ప్రచారం చేయడమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. జై శ్రీరామ్, జై భారత్ మాతా కీ జై.
జై.
విన్నారు కదండి హిందూ రాష్ట్రీయ సేవా యువక్ వారి ఆశయాలు. ఎంతైనా ఈ తరానికి వీరు అభినందనీయం. ఆధునికత అనే అసాంఘిక శక్తులకు ఆహుతవుతున్న తరానికి ఇలాంటి ఆదర్శ యువత ఎంతైనా అవసరం. రండి, ఇలాంటి తరానికి మన వంతుగా చేయూతనిద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన మతం మన ధర్మం కూడా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.